ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే అర్హుల ఖాతాలో నిధులు జమ చేసింది. అర్హత ఉండి నిధులు జమ కాని వారికి మరో అవకాశం కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నెల 2వ తేదీ వరకు పాఠశాలలో చేరిన వారికి పథకం అమలు చేస్తూ మార్గదర్శకాలు జారీ అయ్యాయి. రెండో విడత అర్హుల జాబితాను సచివాలయంలో అందుబాటులో ఉంచారు. కాగా ఈ రెండో విడతలో అర్హత కలిగి లబ్ధిదారులకు నిధులు విడుదల ముహూర్తం ప్రభుత్వం ప్రకటించింది. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం నిధులను గత నెల 12వ తేదీన విడుదల చేసింది. దాదాపుగా 67.27 లక్షల మంది విద్యార్థులకు పథకం అమలు చేశారు. రెండో విడతలో భాగంగా 1వ తరగతిలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరిన వారికి జూలై 5న నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలోనే తెలిపింది. కానీ అడ్మిషన్లు ఇంకా జరుగుతున్నందున ఎక్కువ మంది లబ్ధి పొందేందుకు వీలుగా ఈ నెల 10న మెగా పేరెంట్ టీచర్స్ సమావేశం జరిగే రోజున రెండో విడత నిధులు విడుదల చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం ఈ నెల 10వ తేదీన ముహూర్తం ఖరారు చేసింది. 10వ తేదీన రెండో విడత నిధులు విడుదల కానున్నాయి. కాగా ఇప్పటి వరకు 1వ తరగతిలో 5.5 లక్షలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 4.7 లక్షల మంది విద్యార్థులు చేరారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే వార్డు గ్రామ సచివాలయాలకు లబ్ధిదారుల నుంచి వచ్చిన అభ్యర్థులపైన పరిశీలన జరుగుతుంది. కాగా ఈ నెల 2వ తేదీ సాయంత్రం వరకు 1వ తరగతిలో చేరే పిల్లలకే పథకం నగదు అందుబాటులో ఉంటాయని విద్యాశాఖ అధికారులు తెలిపారు. తొలి విడతలో డబ్బులు జమ కాని వారు 1వ తరగతిలో చేరే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఈ నెల 10న ఖాతాలో డబ్బుల్ని జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ క్రమంలో రెండో విడత తల్లికి వందనం వెరిఫికేషన్ను అధికారులు సిద్ధం చేస్తున్నారు.